మనం శ్రీమద్ రామాయణం మహాకవి వాల్మీకి మహర్షి విరచిత రామాయణాన్ని పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఈరోజు మన కైకేయి మాత మంతర మధ్య జరుగుతున్నటువంటి ఘట్టాన్ని చూస్తున్నాము. చాలా శక్తివంతమైన ఘట్టము. పతి అయిన దశరథుని ప్రేమకు మిక్కిలి పాత్రురాలను అను గర్వంచే నీవు రామమాతయగు కౌసల్యను లోగడ తృణీకరించియుంటివి. నీ సవతియగు ఆమె ఆపగను ఇప్పుడు ఎట్లు తీర్చుకొనకయుండును? ఓ భామిని, సముద్రములు, పర్వతములు, నగరములు గల ఈ విశాలమైన ఈ భూమండలమునకు శ్రీరాముడు ప్రభువైనప్పుడు నీవు దీనురాలవై భరతునితో సహా తీరని అవమానముల పాలగుదువు. రాముడు రాజ్యాధికారమును చేపట్టినంతనే భరతుడు అన్ని విధములుగా చితికిపోవుట తథ్యము. కనుక నీ కుమారుడగు భరతునకు రాజ్యాధికారము దక్కునట్లుగాను శత్రువైన రాముడు అడవుల పాలగునట్లు చూడుము. మంతర ఇట్లు పలుకగా కైకేయి కోపముతో ఉడికిపోవచ్చు ముఖము జేవురింపగా వేడి నిట్టూర్పులు విడుచుచు ఆమెతో ఇట్లు అనెను. ఆమె అంటే మంతర. నేడే ఈ క్షణముననే శ్రీరాముణ్ణి వనములకు పంపి వైచెదను. వెంటనే భరతుణ్ణి యువరాజ పట్టాభిషిక్తుని గావించెదను. ఓ మంతర, ఈ రాజ్యాధికారము ఎట్టి పరిస్థితులలోనూ రామునకు దక్కరాదు. అది భరతునికే ప్రాప్తింపవలెను. తగిన ఉపాయమును ఇప్పుడే ఆలోచింపుము. కైకేయి ఇట్లు పలకగా పాపాత్మురాలైన మంతర రామ పట్టాభిషేకమును చెడగొట్టదలచుచు ఆమెతో ఇట్లు నుడివెను. ఓ కైకేయి, నీ కుమారుడగు భరతునకు మాత్రమే రాజ్యాధికారము దక్కునట్లు ఉపాయమును ఇప్పుడే తెలిపెదను వినుము. ఓ కైకేయి, నీ ప్రయోజనం గూర్చి నీవు పెక్కు మార్లు ప్రస్తావించి వచ్చిన విషయము మరిచితివా? మర్చిపోయినట్లు నటించుచుంటివా? లేక నా నుండి వినగోరుచుంటివా? ఓ సుందరి, నేను తెలుపనున్న ఈ విషయమును వినుటకు నీవు అభిలషించినచో నుడివెదను వినుము, బావుగా ఆలోచింపుము. ఈ విధముగా పలికిన మంతర మాటలను విని కైకేయి కుతూహలంతో తన తల్పము పైనుండియే కొద్దిగా లేచి ఆమెతో ఇట్లు వచించెను. ఓ మంతర, ఏది ఏమైనను శ్రీరామునకు రాజ్యాధికారం మాత్రం దక్కరాదు. అంతేకాదు, భరతునకు యువరాజ పట్టాభిషేకము జరిగియే తీరవలెను. దానికి తగిన ఉపాయము నాకు తెలుపుము. కైకేయి ఇట్లు నుడివిన పిదప దురాలోచన పరురారైన మన కుబ్జ రాముని పట్టాభిషేకమును భగ్నమనర్చుటకై ఆలోచించుచు ఇట్లు అనెను. ఓ కైకేయి, పూర్వము నీ పతి అయిన దశరథుడు దేవాసుర సంగ్రామం నందు దేవేంద్రునకు సహాయపడదల్చెను. అప్పుడు నీ భర్త తన అనుచరులైన రాజులను నిన్ను వెంట తీసుకొని దక్షిణ దిశకు బయలుదేరెను.
అతడు తన పరివారములతో దండకారణ్యమున తిమిధ్వజుడు నివసించునట్టి వైజయంతపురమునకు చేరెను. ఆ పురము మిగులు ప్రశస్తికెక్కినట్టిది. పెక్కు మాయలను నేర్చిన శంబరాసురుడే ఆ తిమిధ్వజుడు. అతడు దేవతలను అందరినీ జయించి దేవేంద్రునితో యుద్ధమునకు తలపడెను. ఆ భయంకర సమరమునందు క్షత్రగాత్రులైన పురుషులు రాత్రివేళ నిద్రించుచుండగా రాక్షసులు అతడికి వచ్చి వారిని క్రూరముగా చంపివేయుచుండిరి. అచ్చట మహాబాహు అయిన దశరథ మహారాజునకు రాక్షసులకు ఘోర యుద్ధము జరిగెను. ఆ యుద్ధమున రాక్షసులు ఆయనను తమ శస్త్రములతో మిక్కిలి గాయపరిచిరి. ఓ దేవి, రథ సారథ్యము వహించుచున్న నీవు యుద్ధమున మూర్ఛితుడైన నీ పతిని రణరంగమునకు దూరముగా మరి ఒక ప్రదేశమునకు తీసుకొని పోయితివి. అక్కడ కూడా మహారాజు రాక్షసుల శస్త్రములకు గురి అయి గాయపడగా నీవు ఆయనను వేరొక చోటికి తీసుకొని వెళ్ళి శీతోపచారములతో కాపాడితివి. ఓ సర్వాంగ సుందరి, సమయస్ఫూర్తితో శీతలోపచారములతో తగు విధముగా తనను ఆదుకొన్నందుకు నీ భర్త చాలా సంతసించి నీకు రెండు వరములు ఇచ్చెను. అప్పుడు నీవు నాకు ఇష్టం వచ్చినప్పుడు నేను ఆ వరములను కోరుకుందును అని నీ భర్తకు తెలిపియుంటిని. అందులకు నీ భర్తకు తెలిపియుంటివి. అందులకు ఆ మహాత్ముడు సమ్మతించెను. ఓ దేవి, ఈ వృత్తాంతమును నీవే నాకు చెప్పియుంటివి. అంతవరకు నాకు ఈ విషయమే తెలియదు. నీ మీద అభిమానంతో అప్పటి నుండి దీనిని మరవక నేను గుర్తు పెట్టుకొని ఉన్నాను. ఎట్లయినను నీ భర్తను ఒప్పించి రామ పట్టాభిషేక ప్రయత్నములు ఆగిపోవునట్లు చేయుము. భరతుని యువరాజ పట్టాభిషిక్తుని చేయునట్లు, శ్రీరాముణ్ణి 14 సంవత్సరములు వనవాసమునకు పంపించినట్లు ఆ రెండు వరములను కోరుకొనుము. శ్రీరాముడు 14 సంవత్సరములు వనవాసము చేసి వచ్చేడి లోపల నీ కుమారుడు ప్రజల ప్రేమానురాగములను చూరగొని రాజుగా స్థిరపడును. అశ్వపతి తనయవైన ఓ కైకేయి, నీవు వెంటనే మలిన వస్త్రములను దాల్చి కోపగృహమున ప్రవేశింపుము. కటిక నేలపై పరుండి కోపమును నటింపుము. మహారాజు కోపగృహమునకు వచ్చిన వెంటనే ఆయనను చూచియు చూడనట్టు నటించుచు శోకముతో నేలపై దొర్లుచు ఏడువుము. ఆయనతో మాట్లాడకము. ఓ దేవి, నీ భర్త అయిన దశరథునకు నీపై గల ప్రేమ అపారము. ఈ విషయమున నాకు ఆవంతయు సందేహము లేదు. ఆ మహారాజు నీ కొరకై అగ్నిలోనైనా దూకుతాడు. నీకు కోపమును కలిగించే పనులను ఏ విధముగా చేయజాలడు. నీవు కనులు ఎర్రజేసినతో తట్టుకొనజాలడు. నీకు తృప్తిని గూర్చుటకై ఆ మహారాజు తన ప్రాణములను సైతము పరిత్యజించును. అతడు నీవు గీచిన గీటు దాటజాలడు. ఓ అమాయకురాలా, ఇప్పుడైనను నీ సౌందర్య ప్రభావమును ఎరుంగుము. ఆ రెండు కోరికలు అంటే వరముల నుండి నీ మనస్సును మళ్లించుటకై రాజు మణులను, ముత్యములను, వెండి బంగారములను, వివిధములగు రత్నములను, అమూల్యమైన ఆభరణములను నీకు ఇయ్యజూపును. కానీ ఆ ఆభరణాలకై ఆశపడవద్దు. ఓ మహానుభావురాల, ఆ సురాసుర శంబరాసుర యుద్ధమున దశరథుడు నీకు వాగ్దానము చేసిన రెండు వరములను గుర్తు చేయుచునేయుండుము. రాముణ్ణి వనవాసముకు పంపుట, భరతుణ్ణి యువరాజుగా చేయుట, ఈ రెండు వరములను విస్మరింపకుము. దశరథుడు సత్యసంధుడు కావున వాటిని తప్పక చెల్లించును. ఓ దేవి, నేలపై పరుండియున్న నిన్ను దశరథుడు స్వయంగా లేవదీసి బుజ్జగించుచు వరములను కోరుకొనుము అని పలికిన పిమ్మట నీవు ఆ మహారాజును సత్యమునకు కట్టుబడి ఉండునట్లు ప్రతిజ్ఞ చేయించి ఈ రెండు వరములను ఈ విధముగా కోరుకొనుము. ఓ మహారాజా, శ్రీరాముడు 14 సంవత్సరముల పాటు వనవాసమునకు పంపుము. భరతుణ్ణి ఈ కోసల దేశమునకు రాజుగా చేయుము. 14 సంవత్సరముల కాలము వనములలో నివసించుటకై శ్రీరాముణ్ణి అయోధ్య నుండి పంపించినచో ఈ లోపల నీ కుమారుడగు భరతుడు ప్రజాభిమానమును చూరగొనుట ద్వారా తన అధికారమును పునాదులతో నిలుపుకొని రాజుగా స్థిరపడగలడు. తరువాతి కాలంలో కూడా అతడు తన పరిపాలనను కొనసాగింపగలడు. ఓ భామిని, భరతునకు పట్టము గట్టునట్లు ఒక వరమును కోరుకొనుట అది సరే, రాముణ్ణి అడవులకు పంపుట అను రెండవ వరమును అడుగుట మాత్రము ఎట్టి పరిస్థితులలోనూ నీవు విడిచిపెట్టరాదు. అట్లయినప్పుడు మాత్రమే నీ పుత్రుడైన భరతునకు సకల ప్రయోజనములు సిద్ధించును. రాముడు అరణ్యములకు పంపింపబడినట్లయితే వెంటనే అతడు అరాముడు అగును, అనగా ప్రజాభిమానముకు దూరమగును. అప్పుడు నీ భరతుడు ఎదురులేని శత్రువులు లేని రాజు అగును. శ్రీరాముడు 14 సంవత్సరముల పాటు వనవాసమును ముగించుకొని వచ్చే లోపల ప్రజ్ఞాశాలి అయిన నీ కుమారుడు ప్రజానురంజకముగా పరిపాలన చేసి వారి ఆదరాభిమానములను చూరగొనును, పెక్కుమంది మిత్రులను కూడగట్టుకొనును. తత్ఫలితంగా అతని రాజ్యాధికారము వ్రేళ్ళూనుకొనును. వరములను కోరుకొనుటకై నీకు ఇదియే తగిన అదను. ఇప్పుడు నీవు నిర్భయముగా పట్టుబట్టి రామాభిషేక ప్రయత్నముల నుండి మహారాజును మరలింపుము. మంతర ఈ విధముగా తన మాటల చాతుర్యంచే అనర్థదాయకమైన విషయమును కూడా ప్రయోజనకారిగా భావించినట్లు కైకేయ బుద్ధిని మార్చివేసెను. ఆ కారణముగా కైకేయికి ఆమె మాటలపై విశ్వాసము కుదురుకొనెను. ఆమె లోలోపల మిక్కిలి సంతసించెను. కైక సహజముగా ప్రజ్ఞావంతురాలులైనను ఆ కుబ్జ మాటల వలలో చిక్కుకొని ఒక పసిపిల్ల వలె దారి తప్పి అనుచితమైన కార్యమును చేయుటకు సిద్ధపడెను. పిమ్మట ఆమె మంతర తెలివితేటలకు మిగులు ఆశ్చర్యపడుచు ఇట్లనెను: అరే ఓ కుబ్జా, నీవు ఇంతటి తెలివిగల దానివి, ఇంత గొప్పగా మాట్లాడగల దానివి ఇంతవరకు నేను గుర్తింపలేదు సుమా. నిజముగా ఈ లోకములో గల కుబ్జలందరిలోనూ కార్యముల విషయమున సరిగా నిశ్చయం చేయుటలో నీవే సమర్థురాలవు. ఓ మంతరా, అనుక్షణము నీవు నా ప్రయోజనముల కొరకే ఆరాటపడుచుందువు. యథార్థముగా నా మేలు కోరేడు దానవు నీవే. నీవు తెలపకున్నచో రాజుగారి సంకల్పములను వాటి అంతరార్థములను నాకు తెలిసి ఉండేవి కావు. ఓ మంతర, కుబ్జలలో దాదాపు అందరూ అవయ సౌష్ఠవము లేని వారై వంకరగా భయంకరంగా ఉందురు. కాని నీవు మాత్రము గాలికి వంగిన అంటే వాత రోగంతో వంగిన పద్మం వలె చూడముచ్చటగా ఉన్నావు. నీ వక్షస్థలము చక్కని బిగువు కలిగి మోపు వరకు వ్యాపించి మిక్కిలి ఎత్తుగా ఉన్నది. ఆ రొమ్ము కిందనున్న ఉదరము నాజుకైన నాభి కలిగి సన్నగా అందముగా ఉన్నను ఎత్తులో నీ వక్షస్థలంతో పోటీ పడజాలక సిగ్గుతో కృషించుచున్నది. నిండైన జగనంతో పుష్టములైన స్తనములతో చంద్రుని వలె నిర్మలమైన ముఖముతో ఎంతో బావుగా విరాజిల్లుచున్నావు. నీవు నడుమున ధరించిన ఒడ్డానపు చిరు గజ్జల సవ్వడి వినసొంపుగా ఉన్నది. నీ పిక్కలు పరిపుష్టములై ఉన్నవి. పొడవైన పాదములు అనువైన తొడలు గల నీవు పట్టుచీర కట్టుకొని నా ఎదుట నడుచుచు ఆడ రాజహంసం వలె శోభిల్లుచున్నావు. రాక్షస రాజగు శంబరాసురునిలో గల వేల కొలది మాయలు అన్నియూ నీలో గలవు. అంతేకాదు, ఇంకనూ నీకు తెలిసిన మాయలు కోకొల్లలు. నీ గూని రథాగ్ర భాగమున గల ముట్టెవలే పొడవైనది, విశాలమైనది. సమయస్ఫూర్తి గల ఆలోచనలకు, రాజనీతులకు, మాయోపాయములకు అది నెలవు. ఓ కుబ్జా, శ్రీరాముడు వనములకు వెళ్ళగానే భరతునికి పట్టాభిషేక మహోత్సవం జరిగిన పిమ్మట నీ గూనికి అనువగు బంగారు ఆభరణమును బహుకరించెదను. ఓ మంతరా, నాకు కార్యసిద్ధి కలిగిన పిమ్మట సంతసించి నీ గూనికి మంచి గంధములతో లేపము ఒనర్చి బాగుగా పుటము పెట్టిన మేలిమి బంగారపు తొడుగుతో దానిని అలంకరించెదను. ఓ కుబ్జా, వివిధ రత్నములను పొదుగుడచే పలు వన్నెలతో మిలమిలలాడుచుండేటి బంగారు భూషణమును నీ ముఖమున తిలకముగా దిద్దెదను. నీకు చక్కని ఆభరణములు చేయించెదను. నీవు మంగళకరములైన వస్త్రములను ధరించి దివ్య భామిని వలె వెలుగొందగలవు. చంద్రునితో పోటీ పడగల సాటి లేని నీ ముఖ సౌందర్యమును చూచి నీ శత్రువులు అవమాన భారంతో తలలు వంచుకొందురు. అప్పుడు నీవు వారి మధ్య గర్వంతో సంచరింపగలవు. నీ తోడి కుబ్జలెల్లరూ వివిధములైన ఆభరణములను ధరించిన వారై నిత్యము నీవు నాకు పరిచర్యలు చేయుచున్నట్లే వారు నీ పాదములను సేవింతురు. స్వచ్ఛమైన సజ్జపై పరుండి వేదిక యందలి అగ్నివలే తేజరిల్లుచున్న మన కైకదేవి ఈ విధముగా తనను కొనియాడుచుండగా ఆ మంతర మళ్ళీ కైకదేవితో ఇట్లు అనెను. ఏమందో తర్వాత వీడియోలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.